Tulasi news కు స్వాగతం. నూట ముప్పై ఏడవ బూత్లో సుపరిపాలనలో తొలి అడుగు-ప్రభుత్వ పథకాలపై అవగాహన కార్యక్రమం. కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ఆదేశాల మేరకు కందుకూరు నూట ముప్పై ఏడవ బూత్ పరిధిలోని సుపరిపాలనకు తొలి అడుగులు వేస్తూ ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు శ్రీ గుమ్మడి బ్రహ్మయ్య, కందుకూరు నియోజకవర్గ అధ్యక్షురాలు శ్రీమతి కల్లూరి శైలజ, వార్డు నాయకులు శ్రీ గుమ్మడి శివకృష్ణ, శ్రీ కాకుమాని మాల్యాద్రి పాల్గొన్నారు. గత సంవత్సర కాలంలో ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి, అలాగే భవిష్యత్తులో ప్రజలకు అందుబాటులోకి రానున్న నూతన పథకాల గురించి ఈ సందర్భంగా నాయకులు ప్రజలకు కూలంకషంగా వివరించారు. ప్రభుత్వ లక్ష్యం సుపరిపాలన అందిస్తూ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పథకాలపై ప్రజలకు పూర్తి అవగాహన కల్పించి అర్హులైన ప్రతి ఒక్కరూ వాటిని సద్వినియోగం చేసుకునేలా ప్రోత్సహించడం జరిగింది.